జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ సమయంలో మీకు పదే పదే ఇలా అనిపించింది అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో దైవశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇలా ఎవరికి పడితే వారికి ఇలాంటి ఆలోచనలు రావు. అది ఒక్క దైవశక్తులు ఉన్న ఇంట్లో మాత్రమే అలాంటి వారికి ఇలా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? దైవశక్తులు మన ఇంట్లోనే ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండాలంటే ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. అయితే అదృష్టం అనేది కొందరికి మాత్రమే వరిస్తుంది. ఈ ప్రపంచంలో దుష్టశక్తులు ఉన్నట్లే దైవశక్తులు కూడా ఉన్నాయి. మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని బాధపడుతూ ఉంటారు. అయితే ఇలా ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే ఏదో ఒక సమయంలో మీరు చేసే పూజలకు ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. ఆ దేవుని ఆశీర్వాదం మన ఇంటిపైన ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. అయితే మనకి అదృష్టం పట్టబోయే ముందు ఆ పరమేశ్వరుడు ముందుగానే మనకి కొన్ని సంకేతాలను అందజేస్తాడు. ఆ సంకేతాలు కనుక మనం గుర్తిస్తే ఖచ్చితంగా మీకు అతి త్వరలోనే అఖండ రాజయోగం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వచ్చినా చెప్పే వస్తుందని, కాకపోతే అది మనం గుర్తించాలని పండితులు సూచిస్తున్నారు. మీ ఇంటికి మంచి రోజులు వచ్చే ముందు ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారట. నిత్యం దీపారాధన చేసే ఇళ్లలో మాత్రమే దేవతలు నివసిస్తారు. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు కాబట్టి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం వల్ల మీకు రోజు మంచి రోజులు రావాలంటే ఖచ్చితంగా శివుడిని ఆరాధించండి. ఆ పరమేశ్వరుని ఆరాధిస్తే చాలు, దేవతలు అందరికీ పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు. ప్రతిరోజు ఇంట్లో పూజలు చేయకపోయినా పర్లేదు, ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి ఒక చెంబుడు నీటితో ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే, బిల్వపత్రాన్ని సమర్పిస్తే చాలు, కైలాసంలో ఉన్న పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తాడు. ఒక్కోసారి మన ఇంట్లో అనుకోకుండా పాలు పొంగిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో పాలు పొంగితే ఎంతో అదృష్టంగా భావించాలి. దీని అర్థం ఏమిటంటే త్వరలో మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం తరచూ జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్టే. అలాగే మనలో కొంతమందికి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో సడన్గా మెలకువ వస్తుంది. ఉదయం మూడున్నర నుండి ఐదున్నర మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఎవరికైనా ఈ సమయంలో ఉన్నట్టుండి మెలకువ వస్తే మీరు చాలా అదృష్టవంతులని, మీ జీవితంలో ఎప్పుడైనా సరే బాగా సెటిల్ అవుతారని అర్థం. ఇంట్లో మీరు దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీ ఇంటిపై ఖచ్చితంగా దేవతల అనుగ్రహం ఉన్నట్టే. అలాగే మీ పూజ గదిలో కానీ వంటగదిలో కానీ బల్లులు ఎక్కువగా కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉందని అర్థం. అలాగే మీరు ఉదయం నిద్ర లేవగానే మీ ఇంటి పరిసరాల్లో బుడత కనిపిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. అలాగే ప్రతిరోజు మీ ఇంటి ముందు కాకి వచ్చి అరిస్తే మీ ఇంటిపై దైవానుగ్రహం ఉందని అర్థం. ఇంట్లో దేవతలు సంచరిస్తుంటారని సంకేతం. అలాగే మనలో కొంతమందికి రాత్రి సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అలాంటి శబ్దాలు ఎవరికైనా వినిపిస్తే చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది చాలా శుభసూచకం. గజ్జల మోతను వింటే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని శుభ సంకేతం. అలాగే ఇంట్లో ఒక్కోసారి నల్ల చీమల గుంపు కనిపిస్తే అది మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాకకు శుభ సంకేతంగా పరిగణించాలి.
ఇంట్లోకి నల్ల చీమలు వస్తున్నాయి అంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని శుభ సంకేతం. అలాగే మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాల్సిందే. మరి లక్ష్మీదేవిని సంతోష పెట్టాలంటే ప్రతి శుక్రవారం రోజున ఆడవాళ్ళు ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం నాడు గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోవాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ప్రతి శుక్రవారం రోజున ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని వరుసగా మూడు శుక్రవారాలు చేస్తే మీ ఇంటికి ఊహించిన ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో పూజ చేయండి. ఖచ్చితంగా మీ అప్పులన్నీ తీరిపోయి మనలో కొంతమందికి ఎన్నో కోరికలు ఉంటాయి. మీ మనసులో ఉండే కోరికలు త్వరగా నెరవేరాలంటే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా రెండు ఎండు ఖర్జూరాలను పెట్టి మీ మనసులో ఉన్న కోరిక దేవునికి చెప్పుకుంటే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. పసుపు అంటే దేవతల స్వరూపం. పసుపుకు దైవశక్తులను ఆకర్షించే శక్తి ఉంటుంది. ప్రతి వారంలో ఒకసారి మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్లను చిలకరిస్తే ఖచ్చితంగా దైవశక్తులు మీ ఇంట్లో సంచరిస్తూ ఉంటారు. మన కుటుంబంలో ఎవరికైనా దిష్టి తగిలితే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తరచూ తలనొప్పి రావడం, ఒంట్లో నలతగా ఉండటం అనిపిస్తుంది. కాబట్టి మీ మీద ఎలాంటి దిష్టి పడకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కల్లు ఉప్పును వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు శక్తి మొత్తం తొలగిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్యం దిక్కులో పెట్టుకోవాలి. ఎందుకంటే నీటి కలశంలో దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో కనుక రాగి చెంబును పెట్టుకుంటే మీరు చేసే పూజలు నేరుగా దేవతల పాదాల దగ్గరకు వెళ్తాయి. కాబట్టి మీరు చేసే పూజలు రెట్టింపు పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతిరోజు మీ ఇంట్లో ధూపం వేసుకోవాలి. ధూపం నుండి వచ్చే పగ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నింటినీ తరిమికొట్టి దైవశక్తులను ఆకర్షిస్తుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరికైనా బ్రాహ్మణులు ఎదురు వస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. అలాగే ఇంటి బయటకు వెళ్ళేటప్పుడు కుక్క కనిపించినా ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయని సంకేతం. మనలో చాలామందికి తమకు అదృష్టమే ఉండదని బాధపడిపోతూ ఉంటారు. అయితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి వెంటనే అదృష్టం వరించాలంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా కల్లు ఉప్పును చూడండి. కల్లుప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ప్రతిరోజు ఉదయం కల్లుప్పును చూస్తే మీ జాతకంలో అదృష్టం పెరగడంతో పాటు మీ ఇంటికి ఐశ్వర్యం కూడా లభిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో మీ అరిచేతుల్లో దురద మొదలైతే త్వరలో మీ చేతికి డబ్బు రాబోతుందని సంకేతం. ఇలా మీకు ఇలాంటి సంకేతాలన్నీ అనిపించినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో దైవశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో దైవశక్తులు ఉన్నప్పుడు మనం వాటిని శాశ్వతంగా ఇంట్లోనే ఆకర్షించాలంటే మనం పై చెప్పిన నియమాలు పాటిస్తూ ఉంటే మీ ఇంట్లో కష్టాలే ఉండవు.